కర్నూలు నగరంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. బల్లారి చౌరస్తా దగ్గర ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహ ఏజెన్సీల్లో గడువు ముగిసిన కూల్ డ్రింక్ బాటిల్స్ ను సీజ్ చేశారు. జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు 19 కేసులను నమోదు చేసినట్టుగా తెలుస్తోంది. ఇక నంద్యాల జిల్లా డోన్లో కూల్ డ్రింక్ లో బొద్దింకొచ్చిన ఘటనకు సంబంధించి చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు.
నేను అది
ఎందుకంటే నేను కలెక్టర్ గారికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా, నంద్యాల కలెక్టర్ గారికి ఇవ్వాలా, కర్నూలు కలెక్టర్ గారికి ఇవ్వాలా?
నేను ఎవరికి ఇవ్వలేదు కదా సార్. అట్లా కాదు సార్. అంటే మన దగ్గర నుంచి అది నేను ఎవరికి ఇవ్వలేదు కదా సార్.
ఇవ్వలేదు కాబట్టి నీ గొడవ నేను చెక్ అన్ని గొడవలు చెక్ చేస్తాను. ఆ సందర్భంలో నేను ఎక్స్పైర్ ఐటమ్స్ నీ గొడవలు దొరికింది, నేను కేసు బుక్ చేయకుండా ఉంటానా?
అంటే అది నాకు కంపెనీకి పంపించేటి సార్ అది.
వద్దు పంపించి అది వేరే దాని ప్రొసీజర్ ఉంది. కంపెనీ పంపించేస్తే ఒక స్టాక్ ఒక పక్కన పెట్టి not for sale అని పెట్టాలా, ఎక్స్పైర్ ఐటమ్ అని పెట్టాలా, దాన్ని బోర్డు తీసి పక్కన పెట్టి ఉండాలా, ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు చూపించాలా. That is a procedure of FSSI. అది నేను మీ ఒక్క జిల్లా కాదు, ఎంటైర్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల నుంచి తిరిగి వస్తున్నాను. ఇన్స్పెక్టర్ గారు మీరు రాసేయండి సార్, రాసే మీడియా కుమార్ వస్తుందా?
వస్తున్నారు కుమార్ గారు, వేరే ఆయన వస్తున్నారు.
రండి. కర్నూలు మనం చేసినట్టు వరకు ఇది మీ కంపెనీ కూడా ఎదికి ఎదికి 4 గంటలు ఎదిగి ఇక్కడికి, అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయినారని తెలిసింది, ఇటు వచ్చాము.
ఎవరు సార్ ట్రాన్స్ఫర్ అయింది? అంటే ఎక్కడి నుంచి?
ఫస్ట్ గీతానగర్ అంటే ఇంకొకటి ఉంది కదా, గీతానగర్ బోర్డులో నుంచి అదే
సార్ అది రెండు ఒకటే. గీతానగర్ అది వేరే సార్, అది ఇంకోటి ఉంది,
అదే అదే అదే
అదే ఆడికి పోయినాం.
అది ఇంకోటి ఉంది, నాది ఇంకోటి సార్ ఇది.
ఏమంటే మీ ప్రోడక్ట్ మొత్తం పైన కోకా కోలా, లిమ్కా మొత్తం ఒకటే ప్రోడక్ట్, ఒకటే కంపెనీ మీద మ్యానుఫ్యాక్చరింగ్, ఒకటే మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఎక్కడైనా మేము చేయొచ్చు, రైట్ చేయొచ్చు. చెల్లినటువంటి కూల్ డ్రింక్స్ దొరికాయి మాకు. ఆ డ్రింక్స్ని సీజ్ చేసి తీసుకొని రావడం జరిగింది. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో డోన్ పట్టణంలో జరిగినటువంటి దానిపైన మేము ప్రతి గొడాన్ని చెక్ చేయడం జరుగుతుంది. చెక్ చేసినప్పుడు కాలం చెల్లినటువంటి కూల్ డ్రింక్స్ మాకు దొరికాయి. లిమ్కా, థమ్స్అప్, స్ప్రైట్ మొదలైనటువంటివి. అవి తీసుకొచ్చి అవి మా ఆఫీసులో భద్రపరచడం జరిగింది. అంతేకాకుండా వాటిని మా జిల్లా జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో దాఖలుపరిచి వారి సమక్షంలో అవి చూపించి తదుపరి చర్యలు జాయింట్ కలెక్టర్ గారు తీసుకుంటారు.
లక్ష్మీ నరసింహ ఏజెన్సీస్ బళ్ళారి చౌరస్తా దగ్గర ఉంది. అక్కడ ఏజెన్సీలో ఉన్న కూల్ డ్రింక్స్ని అకస్మాత్తుగా తనిఖీ చేయడం జరిగింది. దీనిలో భాగంగానే ప్రతి క్షుణ్ణంగా ప్రతి cool drinks manufacturing date, expire date క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. పరిశీలించినప్పుడు కొన్ని food beverages, cool drinks expire ఐటమ్గా గుర్తించడం జరిగింది. దానిలో భాగంగానే థమ్స్అప్ బాటిల్స్ కూడా ఎక్స్పైర్గా అమ్ముతున్నట్టుగా మేము కనుగొనమైంది. అలాగే స్ప్రైట్, అలాగే లిమ్కా బాటిల్స్ కూడా మొత్తం మీద ఎక్స్పైర్ ఐటమ్స్ అన్నీ కూడా మా అసిస్టెంట్ ఫుడ్ కంట్రోల్ గారి ఆధ్వర్యంలో అక్కడ సీజ్ చేసి జాయింట్ ఫుడ్ డిస్ట్రిక్ట్ జాయింట్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ సమక్షంలో వాళ్ళ కోర్టు నందు ఇది ఫైల్ చేయడం జరుగుతుంది. తదుపరి చర్యలు జాయింట్ కలెక్టర్ గారు ఆదేశాల ప్రకారంగా జరుగుతుందని చెప్పి తమకు తెలియజేయడం జరుగుతుంది.